గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే.
పదకొండు రెండు వేల ఇరవై నుంచి వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ఈ వైఎస్ఆర్ ఆసరా పథకం కింద గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లోని సుమారు ఎనభై ఎనిమిది లక్షల మంది అక్కచెల్లెమ్మలందరికీ ఏటా దాదాపు ఆరు వేల ఎనిమిది వందల కోట్ల చొప్పున నాలుగేళ్లలో సుమారు ఇరవై ఏడు వేల రెండు వందల కోట్లు నేరుగా పొదుపు సంఘం ఖాతాల్లో ఉచితంగా జమ చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వాల వలె ఇది మాటల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం అని. మేనిఫెస్టో అంటే అంకెల గారడి కాదు, అది ఒక పవిత్రమైన భగవద్గీత, బైబిల్ మరియు ఖురాన్లా భావించి ఇచ్చిన మాటకు కట్టుబడి ఇచ్చిన హామీని తేదీ వారీగా అమలు చేయుటకు క్యాలెండర్ను ముందుగానే ప్రకటించి మొదటి సంవత్సరంలోనే తొంభై పర్సెంట్ హామీలు నెరవేర్చే దిశగా అడుగులు వేస్తున్న ఏకైక
రాజకీయ నాయకుడు దివంగత రాజశేఖర రెడ్డి గారికి పెద్దలు నిసార్ అహ్మద్ గారు, షమీం అస్లాం గారు, చైర్మన్ గారు, ఉదయ్ కుమార్ గారు, కరిమలన్న గారు, నూరాజం గారు, కౌన్సిలర్ అందరూ కూడా నివాళులు అర్పించాల్సిందిగా కోరుతున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనకి.
అంటే దేశ విదేశాల నుంచి కూడా ఎంతో మంది రోగులు వచ్చి తమ జబ్బులు నయం చేసుకున్నారు.
ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి ఇంత పెద్ద ఎత్తున మనం
పెద్దలు, గౌరవనీయులు మదనపల్లి ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సిపి నిసార్ అన్న గారికి, షమీమక్క గారికి, ఉదయన్న గారికి, మున్సిపాలిటీ చైర్మన్ చైర్మన్ గారికి, అదేవిధంగా నా తోటి కౌన్సిలర్లకు, వైఎస్ఆర్.
ఆ రోజు నుంచి కూడా మీకు ఏదైతే సంక్షేమ పథకాలు అందివ్వాలి, అవి అందిన తర్వాతనే మీ ముఖంలో చిరునవ్వు చూడాలి, ఆ తర్వాతనే ఈ రాష్ట్రం యొక్క మళ్ళీ ఎన్నికలకు పోతారని చెప్పిన మాట నిజమా కాదా అని మీరు ఆలోచన చేయండి. మరి రెండు వేల పంతొమ్మిది పెద్ద విజయం సాధించిన తర్వాత ప్రతిరోజు కూడా ప్రతి అక్క చెల్లెమ్మ బాగుండాలనే ఉద్దేశంతో మొట్టమొదట అమ్మఒడి పథకంతో మొదలుపెట్టి చేయూత అయితేనేమి, ఆసరా అయితేనేమి, అదేవిధంగా సున్నా వడ్డీ పథకం అయితేమి, రైతులకు రైతు భరోసా అయితేనేమి, రకరకాల కార్యక్రమాలతో మీకందరికీ కూడా మీ ఖాతాల్లో జమ చేయడం, నేరుగా జమ చేయడం. అదేవిధంగా మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా గతంలో మాత్రం ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎండిఓ ఆఫీసుల చుట్టూ, మున్సిపల్ కమిషనర్ కార్యాలయం చుట్టూ తిరిగే పని లేకుండా ప్రతి వార్డులోన సచివాలయ కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఆ సచివాలయం ద్వారా ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ని నియమించి మీకు ప్రభుత్వానికి అనుసంధానంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మీరు ఏ ఆఫీస్కు వెళ్ళే
మహిళలకే ఇచ్చారు. కాబట్టి మీరు జగనన్నని ఆశీర్వదించండి. మీరు ప్రార్థన చేసేటప్పుడు రెండు సార్లు జగనన్న కోసం దేవుణ్ణి ప్రార్థించండి. జగనన్న వస్తే మనం అందరం బాగుంటాం అనే విషయాన్ని మర్చిపోద్దు. మీరందరూ జగనన్న సైన్యం. మనం ఆంధ్రప్రదేశ్ లో గుర్తు పెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ లో రాయలసీమ బిడ్డలం, రాయలసీమ బిడ్డలకి ఒక్క దెబ్బ కొడితే తిరిగి కొడతాం, ఒక్క గ్లాస్ నీళ్ళిస్తే జీవితాంతం మర్చిపోం. కాబట్టి జగనన్నని గుర్తు పెట్టుకొని ఓటేసి మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ జై హో జగనన్న. అంటే మీ అకౌంట్ లోకి డబ్బులు వేస్తుంటే అప్పులైపోతున్నాయని వాళ్ళు చెప్తుంటే ఇప్పుడు వాళ్ళు వస్తే ఎలా వేస్తారు పథకాలు అని నేను అడుగుతున్నా. అంటే వాళ్ళు వస్తే పథకాలు వెయ్యరు, అందుకనే ఆ మాట చెప్తున్నారు. వాళ్ళు వస్తే ఎలా నడుపుతారు రాష్ట్రాన్ని? జగనన్నకి ప్రతిరోజు ఇలాంటి మాటలు, వెన్నుపోట్లు రోజు ఇవే జరుగుతున్నాయి. మీ పిల్లల కోసం, మీ భవిష్యత్తు కోసం, పేదలకు గొప్పోళ్ళుగా చూడాలనే ఉద్దేశంతో ఈ రోజు జగనన్న.
పెద్దలు.
ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, ఏకంగా లక్షల్లో ఈ రోజు లబ్ధి పొందుతున్నారు ప్రతి మహిళ. దీని ద్వారా మీరు స్వతంత్రంగా ఎదగడానికి, మీ స్వతంత్రంగా ఈరోజు ఒక వ్యాపారం చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ లాగా ప్రతి ఒక్కటి కల్పిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క మహిళ దీన్ని గమనించి మీ ఇంట్లో వాళ్ళకి, మీ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరైతే సంక్షేమ పథకాలు తీసుకుంటున్నారో ప్రతి ఒక్కరికి ఇవన్నీ వివరించి, సంక్షేమ పథకాల గురించి వివరించి, ఇవన్నీ మీకు రావాలన్నా మన జగనన్న ప్రభుత్వం ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని గమనించి మన జగనన్న ప్రభుత్వాన్ని ముందుకు తీసుకోవడానికి ప్రతి ఒక్క మహిళ సైన్యంగా పని చేయాలని, మీ చల్లని చూపులు ఆశీర్వదించాలని, మా జగనన్న ఆశీర్వదించి వచ్చే ఎన్నికల్లో దిగ్విజయంగా మా జగనన్నని తీసుకోవడానికి మీరందరూ కృషి చేయాలని కోరుకుంటూ మాకు అవకాశం ఇచ్చినందుకు.
నలభై ఐదు వేల కోట్ల రూపాయలు వచ్చింది మీ ఖాతాల్లో. అంటే తొంభై పర్సెంట్ శాతం రెండు లక్షల నలభై ఐదు కోట్లలో రెండు లక్షల నలభై కోట్లలో తొంభై శాతం డబ్బులు వచ్చి మీ ఖాతాలో జమ అయినాయి. ఇవి ఎంత ఎంతమంది బల బడుగు బలహీన వర్గాలు ఎంతమంది ఈ డబ్బుతో బాగుపడినారనేది మీరే చూసుకోవచ్చు. ఇంకా ఇదే టైప్లో ఇంకా ఆయన కూడా మొన్న మన దీంట్లో రాప్తాడు సభలో కూడా పోయాము. రాప్తాడు సభలో కూడా ఒకే ఒక మాట అన్నాడు, ఒక్కసారి నన్ను గెలిపించినందుకు ఇంత అభివృద్ధి చేశాను, ఎంతమంది ఇంతమంది పేద బడుగు బలహీన వర్గాలకు నేను పైకి ఇది అప్గ్రేడ్ చేశాను, వాళ్ళకు వాళ్ళ ఫైనాన్షియల్ స్టేజ్ నేను పెంచాను, నాకు రెండోసారి మూడోసారి గెలిపించేస్తే ఈ రాష్ట్రం యొక్క రూపురేఖలను నేను మార్చేస్తాను అనేటప్పుడు ఆయన అంత సభలో కూడా అందరి సమక్షంలో హామీ ఇచ్చారు. అవతల పార్టీ వాళ్ళు ఎవరైనా ఈ రకంగా ప్రజలకు ఇన్ని లక్షల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ఎవరైనా చేస్తుంటే రండి, వచ్చి మాట్లాడండి, నేను సిద్ధమని చెప్పి చెప్పాను. సంసిద్ధమని చెప్పే పార్టీలకు అంత ధైర్యం ఉందా? చేసి చూపించగలరా? ఇంతకుముందు ఏం చూపించారు, ఏం చేయబోతారు? నేను డైరెక్ట్ దీనికైనా సిద్ధమైనప్పుడు మన C M Jaganmohan Reddy open challenge చేశారు. అది కాకమా ఇప్పుడు రాబోయే ఆయన ఒకే ఒక కోరిక కోరినాడు, ఇంకా రాబోయే ఇప్పుడు నూట ఇరవై ఐదు సార్లు మీకోసం నేను బటన్ నొక్కాను, ఇప్పుడు కేవలం రెండు సార్లు మీరు బటన్ నొక్కేది ఉంటుంది, ఒక ఎంపీ అభ్యర్థి కోసం, ఒక ఎమ్మెల్యే అభ్యర్థి కోసం. ఈ బటన్ నొక్కడం మీరు, నేను నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కింది మీ ఫ్యూచర్ కోసం నొక్కాను, ఇప్పుడు రెండు సార్లు మీరు బటన్ నొక్కేది మీ ఫ్యూచర్ కోసం మీరు బటన్ నొక్కాలి. ఎందుకంటే ఈ రెండు బటన్లు నొక్కిన దానివల్ల మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆడ సీఎం అవుతారు, మేము ఇక్కడ ఎమ్మెల్యేలు అవుతాము. ఖచ్చితంగా మీ మంచి చెడ్డ ఏమి కావాలా మంచి చెడ్డ అంతా మేము చూస్తామమ్మా. నేను మీ మాదిరిగా ఒక సామాన్యమైన సామాన్య కుటుంబంలో పుట్టిన, నేను ఒక రైతు బిడ్డ ప్లస్ వచ్చిన ఒక చిన్న ఉద్యోగిని. నేను ఆయన ఆయన దగ్గరికి పోయి నేను ప్రజల కోసం చేయాలనుకుంటా ఉన్నాను, నేను ప్రజల కోసం చేస్తాను, నా జీవితంలో నేను సెటిల్ అయ్యాను, ఇప్పుడు బ్యాలెన్స్ లైఫ్ నేను రిటైర్మెంట్ తీసేసుకుని ప్రజలకు సేవ చేయాలనే నిశ్చయంతో ఉన్నాను. కాబట్టి నాకు ఈ సీట్ ఒకసారి ప్రసాదించండి, నేను ఖచ్చితంగా ప్రజల కోసం అహర్నిశలు కృషి చేసి వాళ్ళ మంచి చెడ్డ కోసం ఉంటాను అని చెప్పిన వెంటనే మన ఎంపీ మిథున్ రెడ్డి గారు కానీ మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని స్పందించి నాకు ఇతనైతే చేయగలడు, ఇతని మీద మనకు నమ్మకం ఉంది, ఇతను మామూలు వ్యక్తి, ఏమి హైఫై పెత్తందారుల నుండి వచ్చిన ఫ్యామిలీ ఏమి కాదు, సామాన్యమైన ఒక రైతు కుటుంబం నుంచి ఉన్న వ్యక్తి అని చెప్పింది. వాళ్ళు నాకు ఈసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా డిసైడ్ చేసేసి నాకు మదనపల్లి సీట్ను కేటాయించడం జరిగింది మా. కాబట్టి ఇప్పుడు మీరు వేసే ఓటు ప్రతిదీ కూడా మీరు ఏ ఓటు వేసినా ఇరవై నాలుగు గంటలు మీ సేవ కోసం కానీ మీ మంచి చెడ్డ కోసం కానీ అన్నిటికీ నేను అందుబాటులో ఉంటాను మా. అది ఇంకోటి మీకు తెలీదు, ఇప్పుడు మీరు చేసిండే ఇప్పుడు ఇంతవరకు దీనికి ఎంత డబ్బు ఖర్చు పెట్టారనేది టోటల్ ఈ రో ఈ రోజు వరకు పదకొండు కోట్ల నలభై ఒక్క తొంభై ఒక్క లక్షల ఎనభై ఒక్క రూపాయలు ఈసారి ఆసరా మొత్తం పద్నాలుగు కోట్ల తొంభై ఒక లక్షలు కేవలం మదనపల్లి మున్సిపాలిటీలోనే ఈ నాలుగు విడతల్లోనే మీ అప్పు సీఎం గారు తీర్చడం అయింది. ఇంకా రాబోయే దినాల్లో కూడా ఇట్లా ముఖ్యమంత్రి కానీ మన ముఖ్యమంత్రి గారు మనకు ఉంటే మనకు అన్ని ప్రాబ్లమ్స్ తీరవుతాయి. ఎస్పెషల్లీ ఆయన ఆడవాళ్లకు పెద్ద పీట వేసే మనిషి కాబట్టి అందరూ ఆడవాళ్ళ మీద ఆయన పూర్తి నమ్మకము. ఆయన చెప్తున్నారు, నేను నా మహిళ, నా అక్కా చెల్లెలు ఉన్నారు, నన్ను ఖచ్చితంగా ఆదుకుంటారు, నన్ను ఖచ్చితంగా గెలిపిస్తారని నమ్మకం ఆయనకు ఉంది. మేము పర్సనల్లీ కలిసినప్పుడు కూడా ఆయన మొత్తం విశ్వాసం ఆడ ఆడవాళ్ళు ఆడ ఆడ మా అక్కా చెల్లెల మీద అని చెప్పి చెప్పినారు. కాబట్టి ఇంకా రాబోయే ఎన్నికల్లో మీరు ఆయన ఓట్లేసి అఖండ మెజార్టీతో గెలిపించి ఎంపీ గారికి కానీ నన్ను కానీ ఎమ్మెల్యేగా గెలిపించి నాకు అసెంబ్లీ పంపుతారని చెప్పి మళ్ళా ఆ సీఎం జగన్మోహన్ రెడ్డి నీడలో హాయిగా మనము ఐదు సంవత్సరాలు గడిపి రెండోసారి మూడోసారి కూడా ఆయనకు మనము గెలిపించి ఆయనకు ఇది చేస్తాం.
ఏళ్ళ తర్వాత వచ్చినా కదా వాళ్ళకు ఈ పెన్షన్ ఇచ్చే అవకాశం లేకపోయేది కదా. మా దగ్గరకు వచ్చేది, సార్ మేము తప్పు చెప్పినాం సార్, వాళ్ళు అరవై ఐదేళ్ళు ఉంటారు పాపం, ఇలా పోతా వచ్చినాం. ఈ రోజు అందుకే నలభై ఐదు సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా మీకు వెసులుబాటు కల్పిస్తూ చేయూతనిస్తున్నారు. అవునా? ఒక పథకం కాదు, పథకాలు మాకంటే మీకు బాగా తెలుసు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక విషయం ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే మాటల ప్రకారం ఉంటారా, చంద్రబాబు గారు చెప్పే రాబోయే ఆశలు నమ్ముతారా? మీరు నిర్ణయించుకోండి. నేను చెప్పడం ఒకే ఒక మాట, ఇప్పటికే కాలంటే కాబట్టి లాస్ట్ గా ఒకే ఒక మాట చెప్తున్నాను. జగన్మోహన్ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత పేదలందరికీ ఉంది. అవునా? చాలమ్మా, మీ ఆశీర్వాదం ఉంటే రాబోయే కాలంలో మీరు, మీతో పాటు పేదలందరూ కూడా మరొక్కసారి చాలా మంచి జీవితం చేసేందుకు జగన్మోహన్ గారు రాబోయే ఈ కరోనా టైంలో ఇంత చేస్తే రాబోయే టైంలో ఎంత చేస్తారో ఊహించుకొని మీ అందరూ ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేస్తూ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం.
ఆ సూర్యుడింక రాకముందే తొలి పొద్దై జగనన్న పథకాలు వచ్చెనమ్మా. పైకి ఎత్తండి, పైకి పైకి. వైఎస్ఆర్ ఆసరా. మన దాటిన మహిళకు చేయూతను పథకంతో జీవనోపాధులకు సాయం అందించెను. స్వయం శక్తితో మహిళలు ఎదిగే మార్గాలు చూప మహిళ పక్షపాతి జగన్ ఇంతకంటే ఏమిటి దసరా, అరే ఇటు ఆసరా, దేశమంత సంబరాలు తెచ్చనమ్మ దసరా, మా ఆంధ్రప్రదేశ్ మహిళలకు వైఎస్ఆర్ ఆసరా. పండుగ కానుక రెండో విడతగా ఆసరా ఇచ్చి ప్రతి ఇంట ఆనందం నింపెనమ్మ జగనన్న.
మామూలుగా రెగ్యులర్గా ఇంట్లో పెట్టి అమ్ముతారా?
నీ కార్లో
అంతా మీరేనా?
బయలుదేరి కరెక్ట్గా వస్తాను వద్దామని.
కాబట్టి ఒక ప్రతి మహిళ ఒక స్టార్
వందల మంది
మనం గెలిపించుకున్నామంటే
మినిమం ముప్పై నుండి ముప్పై గ్రూపులు ఉంటాయి. ముప్పై ఇంటూ పది మూడు వందల మంది వీళ్ళ హ్యాండ్లో ఉంటారు.
అదే అనేది మీ చే మీ చేతిలోనే చాలా ఉంది.
చూడండి, ఇంతమంది మీ ఒక ఒక్కొక్క సైనికురాలు ఉన్నారు.
ఇంత మట్టుకు చేసేది ఏ ప్రభుత్వం ఉండదు.
ఒక సైన్య లీడర్ ఎంతమంది పనిచేస్తారు.
మా మీరే ప్రభుత్వం ఎందుకంటే అన్ని ఒక్కొక్కటి ఏరు ఏరు స్కీమ్ చేస్తారు.
Thank you madam, thank you. కాబట్టి మీరే నెక్స్ట్ మన జగనన్న ప్రభుత్వం జెండా ఎగిరించాలంటే మీరు ఒక లేపితే చాలు ఎగిరిపోతుంది.
నాకు ఏం చేస్తారంటే మీకు కూర్చొని నేను ఉన్నదని మీరు అనుకోవాలి. దానికోసం ఆయన పెట్టుకోవాలా, ఆ దీపంలో మనం పెట్టుకుంటే హాయిగా అందరూ ఉండొచ్చు, లేదా అంధకారం వచ్చేస్తుంది.
అందరికీ తెలుసు, మీ గుండెల మీద చేసుకుంటే మా జగనన్న వల్ల ఈరోజు సుఖంగా ఉన్నామనేది లక్షల్లో వస్తున్నాయి.
ఇలా పదివేలు ఇచ్చింది కూడా అన్నే కదా, పదివేలు సిఎఫ్ఐ మిషన్ ఇచ్చింది కూడా అన్నే కదా.
అందుకే సుఖంగా నిద్రపోతున్నారంటే.
उठा के ले लेंगे खाली पैसे से।